ఇంకా ఏ పేర్లకి ముందు సదా విశేషణం వెయ్యరు. సదా బ్రహ్మ, సదా విష్ణువు అలా ఉండవు. మహాశివుడు ఉండడు, మహావిష్ణువు ఉంటారు, మహాదేవుడుగా శివుడు ఉంటాడు. అసలు ఆ చమత్కారం ఆ పిలవడంలో ఉంటుంది. మహాదేవుడుగా ఉన్న శివుడు పరమశివుడు. పరమ అంటే ఎప్పుడూ శాంతం, ఎప్పుడూ కళ్యాణం, ఎప్పుడూ మంగళం. ఇటువంటి ఆయన సదాశివుడే. సదా అంటే ఎల్లప్పుడూ, ఒకప్పుడు శివుడిగా ఉండి ఒకప్పుడు ఉగ్రమూర్తిగా భీమమూర్తిగా ఉండేవాడు కాడాయన. ఆయన ఎప్పుడూ సదాశివుడే. మరప్పుడు ఉగ్ర అన్న నామం, భీమా అన్న నామం ఎలా వచ్చాయి? మరి ఉగ్ర అంటే కోపంగా ఉండడం అన్నాం కదండి. మరి సదాశివ అంటున్నాం పక్కన, మరి సదాశివుడికి కోపం ఎప్పుడు వచ్చింది? ఆయన మహాశాంతమూర్తి అండి. ఆయనకి ఉగ్రుడు అనో పేరుందండి అన్నాను అనుకోండి, ఎలా పొంతన కుదురుతుందండి రెండింటికి? ఆయన ఎప్పుడూ శాంతమూర్తి, ఆయనకి అసలు కోపమే రాదు. అమ్మో ఆయనకి కోపం వచ్చినప్పుడు చూడాలి ఆయన్ని, ఒకప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో తెలుసా అండి, అసలు చూడలేమైందన్నారు. ఇప్పుడు ఏది నిజం? ఆయన ఎప్పుడూ శాంతమూర్తా, అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటుందా? అప్పుడప్పుడు కోపం వచ్చి అప్పుడప్పుడు శాంతంగా ఉండడం, అప్పుడప్పుడు ఒక చోట ఉపద్రవం సృష్టించి ఒక చోట ప్రశాంతంగా ఉండడం ఉంటూ ఉంటుంది లోకంలో. ఎందుకనంటే ఈ భూమండలం మీదే ఒక చోట భూకంపం వస్తుంది, ఒక చోట వేలపట్టున వర్షాలు పడి అందరూ పండగ చేసుకుని సంతోషంగా ఉంటారు, అది ఉంటుంది. అప్పుడు ఒక చోట ప్రకంపన వచ్చింది, ఒక చోట ప్రశాంతంగా ఉంది తప్ప అంతటా ప్రశాంతంగా మాత్రం లేదు కదా. సదా శివుడు అంటే ఎప్పుడూ మంగళంగా ఉన్నవాడు, ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్నవాడు. మరి ఎప్పుడూ మంగళంగా ఉన్నవాడు, ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్నవాడు సదాశివుడు ఎప్పుడయ్యాడు? సదాశివుడు ఉగ్రుడు ఎప్పుడయ్యాడు? కాదు. అసలు మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి? ఒక్క సదాశివానామానికి మాత్రం వేదం ఏం చేసిందంటే దాని చివరికి తీసుకెళ్లి ఓం కలిపింది. అన్న నాదం కలుస్తుంది. మనకంటే ఇప్పుడు అన్ని పిచ్చి పిచ్చి పేర్లు ఆంధ్రదేశం అలా తయారైపోయింది అనుకోండి. ఇప్పటికీ ద్రవిడ దేశంలో సదాశివం అన్న పేరు చాలా ఎక్కువ పెట్టుకుంటారు. సదాశివం అన్న పేరు మీకు చాలా ఎక్కువగా కనపడుతుంది. అది అశి సదాశివ అని వదలరు, సదాశివం, సదాశివోం ప్రణవాన్ని కలిపింది వేదం. ఎక్కడ కలిపింది? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం అంది. అస్తు సదాశివ అని వదిలిపెట్టలేదు, అస్తు సదాశివోం, సదాశివ ఓం అంది. ఏమిటది?
అలా ఎందుకు సదాశివ దగ్గరే ఎందుకు అనాలి? ఓం నిర్గుణ స్వరూపం, అకార ఉకార మకార మకారముల చేత నిర్గుణ నిరంజన నిత్య శుద్ధ బుద్ధ సచ్చిదానంద పరబ్రహ్మశక్తి ఆవిష్కరణని సూచించేటటువంటి స్థితి ఓంకారము చూపిస్తుంది ప్రణవం. అందుకే చిన్నపిల్లల్ని ప్రణవి ప్రణవం ఎక్కువ పలికించకండి అని చెప్తారు పెద్దవాళ్ళు. ఎందుకని అంటే మళ్ళీ దాని వ్యవహారం వేరనుకోండి, ఇప్పుడు దాంట్లోకి ఎందుకు. కానీ ఆ ఓంకారం అది నిర్గుణ స్వరూపం. నిర్గుణ స్వరూపమైనటువంటి ఓంకారము తర్జుమా అయిపోతే మూర్తిగా వస్తుంటుంది ఒక్కొక్కసారి. అందుకే రామచంద్రమూర్తికి రామ సీ సీతారామ లక్ష్మణ హనుమలే ఉంటారు. అకార ఉకార మకార నాదము నలుగురు అకార ఉకార మకార అన్న నాదము కలిస్తే ఆ ఓం సీతారామ లక్ష్మణ హనుమలుగా చిత్రపటం ఉంటుంది. అందుకే భరత శత్రుఘ్నులు వాళ్ళు ఇంక ఉండాలని ఏం లేదు, ఇంకా వాళ్ళ నలుగురితోటే ఉంటుంది పట్టాభిషేకం. అలా సదాశివ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేవాడు ఓం నిర్గుణుడు. నిర్గుణుడు శాంతమూర్తి అంటే మళ్ళీ గుణం రాలా, ఎలా కుదురుతుంది? అందుకే అసలు ఈ తలకాయ ఎక్కడుంది మాకు చెప్పండి అని అడిగారు. ఎవ్వరికీ లేని రీతిలో పైకి ఉందన్నారు. అందుకే సద్యోజాత ముఖం పశ్చిమాన్ని చూస్తుంది, అఘోర ముఖం దక్షిణాన్ని చూస్తుంది, తత్పురుష ముఖం తూర్పుని చూస్తుంది, వామదేవ ముఖం ఉత్తరాన్ని చూస్తుంది, ఈశాన ముఖం పైకి ఉంటుంది. ఈ పైకి ఉన్న ముఖం ఏం చేస్తూ ఉంటుందంటే అనుగ్రహాన్ని ఇస్తుంది. అనుగ్రహము అంటే మాయని తీసివేయుట, మాయా అన్న పొరని చిదిపేస్తుంది. చిదిపేస్తే యథార్థ స్వరూప భాస కలుగుతుంది. అందుకే మన వాళ్ళు మాయని అవనిక అంటారు. అవనిక అంటే తెర. అది అందులో కలిసిపోయింది అన్నదానికి ముందు తెర, తెర పట్టారు అంటే అది ఇంకా దీనిది కాదు అని గుర్తు. మీరు చూడండి, పెళ్లిలో తెర పడతారు. తెర పట్టినంత షేపు ఆడపిల్ల తల్లిదండ్రుల దగ్గరే ఉంటుంది. కన్యాదానం చేసేసి తెర దింపేశారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక పీట మీదకి వచ్చేస్తారు. ఇంకా క్షణం నుంచి ఆయన ఆవిడిది, వాళ్ళిద్దరు ఒక పీట మీదకి వస్తారు. తల్లిదండ్రులు ఏమవుతారు? కాసేపు పక్కన కూర్చుని చేయించి వాళ్ళు లేచిపోతారు. ఇంకా వాళ్ళిద్దరూ బ్రహ్మముడి వేసుకుని వాళ్ళే హోమం అవి మొదలు పెట్టేస్తారు. అంటే అప్పటి వరకు ఇద్దరేమో, ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరు కారు, ఒకరే. కాబట్టి ఎప్పుడూ వాళ్ళ మధ్యలోకి వెళ్ళవద్దు. తెరపట్టి తెరదించేస్తూ ఉంటారు ఒకటైపోయేటటువంటి స్థితిలో.
అది ఆ మాయా అన్న అవనికని ఆయన ఎత్తాడనుకోండి, తిరోధానమూర్తి అంటారు. ఆ మాయని తీసేస్తాడు. అనుగ్రహమూర్తి. ఆ అనుగ్రహమూర్తి అయితే సదాశివోం నిర్గుణ నిరంజనమైనటువంటి పరబ్రహ్మమునందు ఐక్యం చేసేస్తాడు. అలా కలపగలిగినటువంటి స్థితి మోక్షప్రదాత. అప్పుడు మోక్షం ఇచ్చాడు అని గుర్తు. అది ఊర్ధ్వముఖమై ఉంటుంది. ఇప్పుడు ఆ ముఖానికి సదాశివుడు అని పేరు. అందుకని సదాశివోం. ఆయన ఎవరు? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. ఆయన ఒకరికి ఇద్దరికి కొంతమందికి కాదు, ఈశ్వర సర్వభూతానాం, సమస్త భూతములకు అంటే సమస్త ప్రాణులకు ఆయనే ప్రభువు. సర్వ విద్యానాం, ఈ లోకంలో ఎన్ని విద్యలు ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావో అన్ని విద్యలకు ఆయనే అధిపతి. సమస్త శబ్దములకు ఆయన ఢమరుకే కారణం. సమస్త నృత్యములకు సమస్త నాట్యములకు ఆయనే కారణం. అన్ని ధ్వనులకు ఆయనే కారణం. అన్ని శబ్దములకు ఆయనే కారణం. ధ్వని అంటే అర్థం లేనిది, శబ్దము అంటే అర్థం ఉన్నది. కాబట్టి ఇన్ని ఎక్కడి నుంచి వచ్చాయి? ఆయనలోంచే వచ్చాయి. కాబట్టి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి. ఈ సృష్టి మరి బ్రహ్మగారు కదా చేశారు. సృష్టి చెయ్యమని బ్రహ్మని సృష్టి చేసింది ఆయనే. ఇది ప్రభుత్వం అన్న మాటకు అర్థం. త్రిలోకాధిపతి అన్న మాటకి మీరు ఎట్నుంచి తీసుకుంటే వస్తుందో దాన్ని తేలిగ్గా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు బ్రహ్మను ఎవరు సృష్టించారు? ఆయనే. అందుకే ఆయన గౌరవం ఇస్తారు. ఇంత సృష్టి ఆయన వలన జరిగింది కాబట్టి ఆయన తలకాయ పడిపోతుంది కాలంలో ఒకప్పుడు. అయ్యయ్యో పాపం, ఆయన తలకాయ కూడా అలా శ్మశానంలో పడిపోవలసిందే, నక్కల కొరకవలసిందే కాదు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే దాన్ని తీసి ఒక తడపకి గుచ్చి మెళ్ళో వేసుకుంటాడు. ఇప్పుడు ఆ మెళ్ళో వేసుకుంటే ఏమైంది? ఒక పుర్రె. శివుడి మెళ్ళో ఎన్ని పుర్రెలు ఉన్నాయి లెక్క పెట్టడానికి వీల్లేదు. ఆవలి అంటే వరుస. బ్రహ్మమస్తకావలి నిబద్ధతే నమ శివాయ అని స్తోత్రం చేస్తారు శంకర భగవత్పాదులు. బ్రహ్మల తలలు పుర్రెలు ఎన్నో మాలలు ఆయన తలలో ఉన్నాయి, ఆయన మెడలో ఉన్నాయి. అంటే ఎంతమంది బ్రహ్మలో వచ్చారు, ఎంతమంది బ్రహ్మలో వెళ్ళిపోయారు, ఆయన మాత్రం అలాగే ఉన్నాడు. ఆయన శాశ్వతుడు, నిరంజనుడు, నిత్యుడు. ఆయన సృష్టి చేయిస్తూ ఉంటాడు, నిలబెడతాడు, లయం చేసుకుంటాడు. ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి? ఈ సృష్టి స్థితి లయ అన్నది చెప్పినప్పుడు నేను మీతో ఒక మాట చెప్తే మీరు చాలా తొందరగా బాగా పట్టుకోగలుగుతారు.
తాను కదలక కదిలేదాన్ని పుట్టించి కదులుతున్న దాన్ని తనలో కలుపుకుంటాడు. ఇన్ని చేస్తున్నవాడు కదలకుండా ఉంటాడు. అదే క్షితిమూర్తయే నమః. ఓం శర్వాయ క్షితిమూర్తయే నమః. అందుకే మీకు శివారాధన యందు ఒక గొప్పతనం ఉంది. ఏమిటో తెలుసా అండి? మీరు శివ పూజ అంతా చేసేయాలి, మీకు సమయం లేదేదో అంటే ప్రతిరోజు అలా చేయమని కాదు నా ఉద్దేశ్యం. కానీ సమయం లేకపోతే ఏం చేసేయాలో తెలుసా? ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. అయిపోయిందంతే. మరి అమ్మవారికండి మీకు కొత్తగా నామాలు అక్కర్లేదు. ఓం భవస్య దేవస్య పత్నై నమః, సర్వస్య దేవస్య పత్నై నమః, ఈశానస్య దేవస్య పత్నై నమః, పశుపతే దేవస్య పత్నై నమః. మరి వాళ్ళ పిల్లలకండి ఓం భవస్య దేవస్య పుత్రాయ నమః, ఓం సర్వస్య దేవస్య పుత్రాయ నమః. అంతే, అయిపోయింది అంతే పూజ. శివ కుటుంబానికి ఆ ఎనిమిది నామాలు వచ్చి మీరు పూజ పట్టుకుంటే అయిపోతుంది.